Hello friends, intinti Ramayanam serial ఆగస్ట్ 18th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రణతి భరతులకు పెళ్లి చేస్తారు కదా. ఈరోజు అయితే పార్వతమ్మ గారు వాళ్ళిద్దరిని వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. తీసుకురాగానే మన పల్లవి అక్షయ్ ఇద్దరు ఫైర్ అవుతారు. అయితే భరత్ని అవమానిస్తూ నోటికొచ్చినట్లు మాట్లాడతారు. వీళ్ళ మాటలకి ప్రణతి లెఫ్ట్ అండ్ రైట్ అంటే వీళ్ళిద్దరికి వార్నింగ్ ఇస్తుంది. పల్లవి అయితే దెబ్బకు నోరు మూసేస్తుంది. అక్షయ్ కూడా ప్రణతి అడిగిన ప్రశ్నలకి సమాధానం లేక అలా నిల్చుండిపోతాడు. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేదినండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ప్రణతి భరత్ పెళ్లి చేసి ఇంటికి తీసుకొని వస్తారు. ఇక కొత్త జంటను చూసి స్వరాజ్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ ఇద్దరికి పెళ్ళి అవుతుందా లేదని మేము చాలా టెన్షన్ పడ్డాం. మీ ప్రేమని మా బాధని ఆ దేవుడు అర్థం చేసుకున్నాడు కాబట్టి దేవుడి గుడిలో దేవుడి సమక్షంలోనే మీ పెళ్లి జరిగింది. ఒక్క నిమిషం పెద్దవాళ్ళ ఆశీర్వాదం దేవుడి దీవెనలతో సమానం. అందరికంటే పెద్దవారైన మీ నాన్నగారి ఆశీస్సులు ముందు తీసుకోండి అని అంటుంది స్వరాజ్యం గారు. మమ్మల్ని ఆశీర్వదించండి నాన్న అని కాళ్ళ మీద పడుతుంటే రాజేంద్ర ప్రసాద్ ఆపుతాడు. దేవుడు అనుగ్రహం వల్ల మీ ఇద్దరు పెళ్లి జరగలేదు. మీ ప్రేమను అర్థం చేసుకున్నది, మీకు పెళ్లి జరగాలని కోరుకున్నది, సమస్యలకు భయపడకుండా మీ గురించి కష్టపడిన ధైర్యంగా మీ పెళ్లి జరిపించింది మీ అవని వదిన. ఆమె తెలివితేటలు, తెగింపు, ధైర్య సాహసాల వల్లే మీ పెళ్లి జరిగింది. అవని ఆశీర్వాదం దేవుని ఆశీర్వాదం కన్నా పెద్దది. ముందు అవని ఆశీర్వాదం తీసుకోమ్మా అంటాడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఎంతో మమ్మల్ని ఆశీర్వదించండి వదిన అని అవని కాళ్ళ మీద పడతారు. అందరూ రాతలు రాసేది ఆ దేవుడు కాబట్టి ఆ దేవుడు అనుగ్రహంతో మీ పెళ్లి జరిగింది. నిండు నూరేళ్ళు చల్లగా సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తుంది అవని. వదిన తలరాతలు రాసే దేవుడు అయినా నన్ను అర్థం చేసుకున్నది, నన్ను కాపాడి నా జీవితాన్ని నిలబెట్టింది నువ్వే వదిన. నువ్వు లేకపోతే నేను ఈరోజు బతుకుండేదాన్నే కాదు. ఎవరికైనా తల్లి జన్మనిస్తుంది, నాకు నువ్వు మరో జన్మనిచ్చిన అమ్మవి నువ్వు అని ప్రణతి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు ప్రణతి, నా వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను, అలాగే నేను చేశాను తప్ప ఇందులో నా గొప్పతనం ఏమి లేదు. నువ్వు ఇప్పుడు పెళ్లి కూతురువి, నీ కళ్ళల్లో ఆశ ఆనందం కనిపించాలే తప్ప కన్నీళ్ళు పెట్టుకోకూడదు అని అవని అంటుంది. నేను చేయని తప్పుకి నా మీద నింద పడిందాక, ఆ నింద కారణంగా నాకు పెళ్లి జరగదేమో అనుకున్నాను. నన్ను అర్థం చేసుకున్నందుకు, ప్రణతితో నా పెళ్లి జరిపించినందుకు చాలా thanks అక్క అంటాడు భరత్. ఇప్పుడు కావాల్సింది సారీలు థ్యాంక్స్లు కాదు, ముందు ఇద్దరు మామయ్య గారి ఆశీర్వాదం తీసుకోండి, వెళ్ళండి అని అంటుంది అవని. నా కూతుర్ని అల్లుడిని నేను నా భార్య కలిసి ఆశీర్వదించాలి, నా భార్యతో కలిసి ఆశీర్వదించే అదృష్టం నాకు లేకపోయిందని రాజేంద్ర ప్రసాద్ గారు బాధపడతారు. ఇంతలో గుమ్మం దగ్గర పార్వతి నిల్చొని ఉంటుంది. మామయ్య గారు అత్తయ్య అని వెంటనే గుమ్మం దగ్గరికి అవని వెళ్తుంది. మీరు వస్తారని అస్సలు అనుకోలేదు అత్తయ్య, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, రండి అత్తయ్య, మీరు లేకుండా ఆశీర్వదించాల్సి వస్తుందని మామయ్య గారు ఫీల్ అవుతున్నారు. మంచి టైంకి వచ్చారు, మీరు మామయ్య గారు కలిసి ఇద్దరిని ఆశీర్వదించండి అంటుంది అవని. కానీ పార్వతి ఏదో ఆలోచిస్తూ ఉండిపోతుంది. గుళ్ళో ఇద్దరిని ఆశీర్వదించి అక్షింతలు వేశారు, ఇక్కడ ఆశీర్వదించడానికి ఆలోచిస్తున్నారేంటి అత్తయ్య అంటుంది అవని. మన కూతురు అదృష్టవంతురాలు కాబట్టి నువ్వు మంచివాడు అనుకున్నా మోసగాడితో ప్రణతి పెళ్లి జరగలేదు. ప్రణతి జీవితాన్ని కాపాడింది అవని.
అవని అని చెప్పడానికి మనసాక్షి ఒప్పుకోకపోతే ఆ దేవుడే కాపాడాడు అనుకో, దేవుడి మీద ఉన్న గౌరవంతో అయినా వీళ్ళని ఆశీర్వదించి పార్వతి అంటాడు రాజేంద్ర ప్రసాద్. అక్షింతలు తీసుకోండి అత్తయ్య అని తీసుకోండి అని స్వరాజ్యం ఇస్తుంది. దీంతో ఇద్దరు కలిసి ప్రణతి భరత్ని ఆశీర్వదిస్తారు. నీకోసమే వచ్చానమ్మా అని అత్తయ్య గారు కూర్చోండి, రండి కూర్చోండి, మావయ్య గారు మీరు కూర్చోండి, మీరు ఇద్దరిని పక్క పక్కన కలిపి కూర్చోబెట్టి ప్రణతి భరత్ని ఆశీర్వదించినందుకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య, ఆశీర్వదించేలా చేస్తుంది. ఇంకా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని అవని అంటుంది. ఇంతలో స్వరాజ్యం మాట కలుపుతుంది. వదిన గారు మీరు ఎప్పుడు వచ్చినా కోపంతో వచ్చారు, మాతో మాట్లాడేవారు కాదు, మా ఇంట్లో మంచినీళ్ళు కూడా ఎప్పుడూ తాగింది లేదు. ఇప్పుడు మీరు అన్నయ్య గారు ఇలా కలిసి కూర్చోవడం చూస్తుంటే ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను చూస్తున్నట్లుగా ఉంది, చాలా సంతోషంగా ఉంది వదిన గారు అంటుంది స్వరాజ్యం. నువ్వు ఇక్కడికి వస్తావని అస్సలు ఊహించలేదు పార్వతి అని రాజేంద్ర ప్రసాద్ పొంగిపోతాడు. పెళ్ళయ్యాక ఆడపిల్ల అత్తవారి ఇంట్లో అడుగుపెట్టే ముందు సంప్రదాయం ప్రకారం పుట్టింట్లో చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి కదండి, అందుకే ప్రణతి భరత్ని తీసుకెళ్దామని వచ్చానండి అని పార్వతి అంటుంది. వీళ్ళిద్దరికీ పెళ్ళైతే అయింది, కానీ అయిన తర్వాత వీళ్ళ మంచి చెడ్డలు ఏంటి, వీళ్ళ భవిష్యత్తు ఏంటని ఆలోచిస్తున్నాను. వాళ్ళ గురించి మేము ఆలోచన పడాల్సిన అవసరం లేకుండా నీ మనసు మార్చుకొని వచ్చినందుకు, వీళ్ళని మన ఇంటికి తీసుకెళ్తా అన్నందుకు చాలా సంతోషంగా ఉంది పార్వతి అంటాడు రాజేంద్ర ప్రసాద్. అవేమొద్దు, దుర్ముహూర్తం రాకముందే వీళ్ళ చేత అడుగు పెట్టించాలి, త్వరగా వెళ్ళాలంటుంది పార్వతి. అలాగే అత్తయ్య గారు వీళ్ళని రెడీ చేస్తారని అవని లోపలికి వెళ్తుంది. నువ్వు ఎలాగైతే ఉండాలని కోరుకున్నావో ఇప్పుడు అలాగే కనిపిస్తున్నావు, నీలో ఇంత త్వరగా మార్పు వస్తుందని అనుకోలేదని రాజేంద్ర ప్రసాద్ ఆశ్చర్యపోతాడు. ఒక కారు ఎక్కించడానికి అందరూ బయటకు వస్తారు. ప్రణతి మాత్రం కన్నీళ్ళు పెట్టుకుంటుంది. పుట్టింటికి వెళ్తున్నందుకు ఆనందపడాలి కానీ బాధపడుతున్నావేంటి ప్రణతి అంటుంది అవని. నేను నా పుట్టింటికి వెళ్తున్నట్లేదు వదిన, అమ్మలా చూసుకుని నిన్ను వదిలి వెళ్ళాలంటే పుట్టింటి నుంచి వెళ్తున్నట్లుగా ఉందంటుంది ప్రణతి. పెళ్ళైన ఆడపిల్ల పుట్టినీళ్ళు మెట్టినీళ్ళని ఆలోచించకుండా భర్తే సర్వస్వం అనుకోవాలి. ఇక నుంచి నీకు తోడు నీడ ధైర్యం సంతోషం నీ బాధ్యత అంతా నీ భర్తదే అని అవని అంటుంది. మాకు తోడుగా నువ్వు కూడా మాతో రావచ్చు వదిన అని ప్రణతి అడుగుతుంది. నేను చూసుకోవడానికి భరత్ ఉన్నాడు, నీ మంచి చెడ్డలు ఆలోచించడానికి నేను, మామయ్య, అత్తయ్య గారు, అన్నయ్యలు, వదినలు అందరూ ఉన్నా, నువ్వేమి భయపడక్కర్లేదమ్మా. భరత్ ఈ రోజు నుంచి ప్రణతికి ఎలాంటి కష్టం రానివ్వకుండా సంతోషంగా ఉండేటట్టు నువ్వే చూసుకోవాలి అని భరత్ చేతిలో ప్రణతి చేయి పెట్టి చెప్తుంది అవని. ప్రణతికి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటానక్క, నా ప్రాణంలో చూసుకుంటానని భరత్ మాటిస్తాడు. అవని నువ్వు కూడా వాళ్ళతో వెళ్తే బాగుంటుంది కదమ్మా అంటాడు రాజేంద్ర ప్రసాద్. ప్రణతి వెళ్తుంది తన అత్తగారింటికి కాదు మావయ్య గారు, తన పుట్టింటికి వెళ్తుంది. అత్తయ్య గారు తన కోడలను కూడా కూతురులా చూసుకుంటారు. అలాంటప్పుడు తన కూతుర్ని ఎంత బాగా చూసుకుంటారు చెప్పండి. మన ప్రణతి గురించి ఆలోచించాల్సిన అవసరం కానీ బెంగపడాల్సిన పని కానీ లేదు మావయ్య గారు అంటుంది అవని. ప్రణతి మనం త్వరగా వెళ్ళాలమ్మా, బయలుదేరమ్మని పార్వతి హడావిడి చేస్తుంది. వెళ్ళొస్తావదని ఇద్దరు కారు ఎక్కుతారు అని చెప్పేసి కారు ఎక్కి వెళ్ళిపోతారు. ఇంకో పక్క పార్వతి ఎక్కడికి వెళ్ళిందా అని అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో కారులో నుంచి ప్రణతి భరత్ దిగుతారు. అది చూస్తే అక్షయ్, పల్లవి, శ్రేయ అందరూ అవాక్కవుతారు. అన్నయ్య అమ్మ చెల్లెల్ని తీసుకొని వచ్చిందంటే కమల్ గుమ్మం దగ్గరికి పరిగెత్తుతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళావని కంగారు పడ్డావమ్మ, చెల్లిని భరత్ని తీసుకొచ్చి చాలా మంచి పని చేసావమ్మా, రండి రండి అని కమల్ ఆహ్వానిస్తాడు. ఇంతలో ఆగండి అంటూ పల్లవి అరుస్తుంది. మన టైం బాగోలేక మీ మైండ్ పని చేయకు మతి భ్రమించి వీళ్ళ పెళ్లి చేశారు. మీరు వీళ్ళ పెళ్లి చేయడమే తప్పు అనుకుంటే వీళ్ళని తీసుకొచ్చి మీరు ఇంకో తప్పు చేస్తున్నారేంటి? ఈ అతిగతి లేని వాడికి మన ఇంటి గేటు దగ్గర నిల్చునే అర్హత కూడా లేదు. ఇలాంటి వాడిని ఇంటల్లుడుగా లోపలికి తీసుకొని వస్తారా అసలు ఇలాంటి వాడిని అని పల్లవి కోపంగా ఊగుతూ ఉంటుంది. ఆ మాటలకి అంతే ప్రణతి కోపం వచ్చి, ఆగోదిన నేనటి వరకు ఈ భరత్ అవనియోధం తమ్ముడు మాత్రమే, ఇప్పుడు నా భర్త గురించి నోటికి వచ్చినట్లు వాగితే మర్యాదగా ఉండదు, అది గుర్తుపెట్టుకోండి అని ప్రణతి అరుస్తుంది. సూపర్ చెల్లి, ఎవరికి ఎలా ఇవ్వాలో అలా ఇచ్చి పడేసావు అని కమల్ అంటాడు. రే కమల్, నీకు పెళ్ళైంది, నాకు పెళ్ళైంది, మన పెళ్ళాలు ఎప్పుడైనా ఇలా ప్రణతిలా సపోర్ట్ చేశారా అని శ్రీకర్ సెటైర్లు వేస్తాడు. ఏ అలాంటి మంచి అలవాట్లు మన పెళ్ళాలకి లేవన్నయ్య అంటాడు కమల్. నా చెల్లెలు ఎలా రియాక్ట్ అయిందో చూశారు కదా, పిచ్చి పిచ్చి విషయాలు వేయకుండా నోరు మూసుకొని ఉండండి అని శ్రీకర్ వాళ్ళ భార్యలకి వార్నింగ్ ఇస్తాడు. ఇంతలో అక్షయ్ రెచ్చిపోతాడు. ఏంటా నోరు మూసుకునేది, మీరు ప్రణతికి అన్నయ్యలు అయ్యి ఉండి ఇలాగే మాట్లాడేది, మంచిది మంచిదని మీ వదిన నెత్తినెక్కించుకున్నందుకు మన ఫ్యామిలీ ఏమైందో మీకు ఇంకా అర్థం కాలేదా? అది చాలదన్నట్లు ఇప్పుడు ఈ భరత్ గాడిని కూడా నెత్తికెక్కించుకొని ఊరేగాలనుకుంటున్నారా? మన ఇంట్లో పనిచేసే వంటవాడికి పనివాడికి కూడా ఒక సంపాదన ఉంటుంది, వాళ్ళకు కూడా ఉండటానికి సొంత ఇల్లు అద్దిల్లో ఉంది, వీడికే ఉన్నాయిరా. మన ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అర్హత లేనివాడు మన చెల్లెల్ని పెళ్లి చేసుకున్నందుకు సిగ్గుపట్టం మానేసి ఏదో యువరాజుని పెళ్లి చేసుకున్నట్లు పెద్ద ఘనకార్యం జరిగిపోయినట్లు చప్పట్లు కొట్టి సంబరపడిపోతున్నారేంట్రా, బుద్ధుందా మీకు అసలు? వీడు మన చెల్లికి భర్త అని చెప్పుకునే అర్హత ఒక్కటైనా ఉందారా వీడికి అని అక్షయ్ ఇష్టం వచ్చినట్లు వాగుతాడు. ఎంతో ప్రణతి మళ్ళీ గట్టిగా సమాధానం ఇస్తుంది. అన్నయ్య, నా భర్తకి ఏ అర్హత లేదంటున్నావు, నా భర్త గురించి మాట్లాడే అర్హత నీకే ఉంది. అర్హత అనేది ఆస్తులకి, ఉద్యోగాలకి, సంపాదనకి తప్ప మనుషులకి, మంచితనానికి, మానవత్వానికి ఉండదు అని ప్రణతి అంటుంది. నువ్వు అనుకునే వీడి మంచితనం చెప్పుకోవడానికి తప్ప నిన్ను పోషించడానికి, కష్టపెట్టకుండా చూసుకోవడానికి పనికిరాదని తెలీదా నీకు అంటాడు అక్షయ్. మంచితనం చెప్పుకోవడానికి తప్ప దేనికి పనికిరాదని చెప్తున్నావు, మరి ఆ మంచితనం చూసాక ఏమీ లేని వదిన్ని పెళ్లి చేసుకున్నావు, భరత్కి ఏమీ లేదని చెప్తున్నావు, నువ్వు ఏమీ లేని అనాథని తెలిసి కూడా వదిన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నువ్వు అవని వదిన మంచితనాన్ని, గుణాన్ని చూసి పెళ్లి చేసుకున్నట్లే నేను కూడా భరత్ మంచితనాన్ని చూసే చేసుకున్నాను. నువ్వు చేస్తే రైటు, నేను చేస్తే రాంగా? కట్టుకున్న భార్యని అయినా కట్టుకున్న భార్యని అర్థం చేసుకోలేని వాడివి నా భర్త గురించి మాట్లాడే అర్హత నీకేముందో చెప్పు అని గట్టిగా అడుగుతుంది ప్రణతి. చెల్లి అన్నది అడిగింది కరెక్టే కదా అన్నయ్య అని కమల్ అంటాడు. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అయిపోయిన దాని గురించి ఆవేశపడటం ఎందుకు అన్నయ్య అని శ్రీకర్ అంటాడు. అమ్మ వీళ్ళ చేత మళ్ళీ ఇంకా వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది ప్రణతి. అమ్మ వీళ్ళ చేత అవమానించడం కోసం నువ్వు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావా? నువ్వు రమ్మని పిలిస్తే వచ్చామే తప్ప మేము వస్తామని అడగలేదు, చెప్పలేదు. మీరు ఆదరిస్తారనో పోషిస్తారో నేను భరత్ను ప్రేమించలేదు. ప్రపంచం చాలా పెద్దది, ఎలాగైనా బతకగలమనే నమ్మకంతో పెళ్లి చేసుకున్నాం. ఎలా బతకాలో మాకు తెలుసు. మర్యాద లేని చోట, మనుషులకు విలువ లేని చోట ఉండాల్సిన అవసరం మాకు లేదు. రా భరత్ అని ప్రణతి తీసుకొని వెళ్ళిపోతుంది.
ఆ పార్వతి ఆపుతుంది. ఇంకా సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే మన అక్షయ్ బాబు ఆవేశంగా ఊగిపోతూ వచ్చి తన బ్యాగ్ సర్దేసుకొని వెళ్ళిపోతూ భార్యకు వార్నింగ్ ఇస్తాడు, ఇక్కడ ఉంటే నన్ను కూడా మార్చేస్తామని చెప్పేసి. ఆవిడ ఇంకో డైలాగ్ వేస్తుంది, మీరు ఇప్పుడు కోపంతో వెళ్తున్నారు, మీరే రేపు నేను కావాలని వస్తారని డైలాగ్ వేస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసిన thank you so much for watching.